హలో, హాయ్, నమస్తే వెంకీ. భూపాలపల్లి జిల్లాలోని సబ్ డివిజన్ కాటారంలో 2019లో బీసీ గురుకుల పాఠశాల అనేది మంజూరు కావడం జరిగింది. 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు బీసీ గురుకుల పాఠశాల అనేది మన కాటారంలో మంజూరు అయితే నిధుల కొరతతోని మన రామగుండం, గోదావరిఖని రామగుండంకి షిఫ్ట్ చేయడం జరిగింది. 5 సంవత్సరాల తర్వాత 5వ తరగతి, 6వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి నాలుగు తరగతుల్ని మన కాటారానికి మళ్ళా షిఫ్ట్ చేయడం జరిగింది. ఒకవేళ 6వ తరగతి కంప్లీట్ చేసుకొని 7వ తరగతి చదవాలనుకుంటే మన గోదావరిఖని రామగుండంకి వెళ్ళి చదవాల్సిన పరిస్థితి మన గురుకుల పాఠశాలలో ఉన్నది. ఆడ 7, 8 కంప్లీట్ చేసుకున్న తర్వాత 9వ తరగతి చదవాలనుకుంటే మళ్ళా కాటారంకి వచ్చి చదవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ 9, 10 కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటర్మీడియట్ చదవాలనుకుంటే మళ్ళా రామగుండంకి వెళ్ళి చదవాల్సిన పరిస్థితి ఉన్నది. విద్యాశాఖకు సరైన మంత్రి లేకపోవడం వల్ల, విద్యాశాఖకు మంత్రి లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. చాలా మంది పాఠశాలలో విద్యార్థులు మరణాల సంఖ్య ఎక్కువ పెరుగుతుంది విద్యాశాఖకు మంత్రి లేకపోవడం వల్ల. అదేవిధంగా ముఖ్యంగా మన మంథని నియోజకవర్గానికి IT శాఖ మంత్రి అయి ఉండి కూడా విద్యార్థుల పట్ల, సమస్యల పట్ల పట్టించుకోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ప్రత్యేకమైన కాటారంలో ప్రత్యేకమైన బీసీ గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసి ఇక్కడనే 12 తరగతులు 5, 6, 7, 8, 9, 10 ఇంటర్మీడియట్ వరకు ఇక్కడనే మన కాటారంలో ఉండేటట్టు చేయవలసిన పరిస్థితి, చేయవలసిన బాధ్యత మన దుద్దిళ్ళ శ్రీధర్ బాబు పైన ఉన్నాయని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.